హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ప్రజా దర్బార్ దినపత్రికలోని ఈ రోజు వార్తా విశేషాలు మెయిన్ పేజ్ ఎడిషన్ లో ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ట్యాంక్ బండ్ పరిసరాల్లో నిమజ్జన జోష్, జంట నగరాల్లో గణేష్ జంట నగరాల్లో గణేష్ నిమజ్జన జోష్ కనిపిస్తుంది. నెక్లెస్ రోడ్డు ట్యాంక్ బండ్ పరిసరాల్లో సందడి వాతావరణం కనిపిస్తుంది. లంబోదరుడి నిమజ్జనం సందర్భంగా జంట నగరాల్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అత్యవసర వైద్య చికిత్స అవసరమన్న వారికి అంబులెన్స్లు కూడా ఏర్పాటు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులను ఆదేశించారు. అందుకు తగ్గట్లుగా వైద్య ఆరోగ్య శాఖ ముందస్తు ఏర్పాట్లు చేయాలని తెలిపారు. సచివాలయంలో ఆయన మాట్లాడుతూ నిమజ్జనం జరిగే ప్రాంతాలలో హెల్త్ క్యాంపులు, అంబులెన్స్లను అందుబాటులో ఉంచాలని, అత్యవసర పరిస్థితుల్లో సత్వర వైద్యాన్ని అందించేందుకు డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది అందుబాటులో ఉండాలని దామోదర్ రాజనరసింహ సూచించారు. సో మరి ఉన్నటువంటి ఈనాడు గణేష్ నిమజ్జన కార్యక్రమాలు శాంతి భద్రతలకు ఏ విధంగా ఆటంకం కలగకుండా ముందుకు తీసుకెళ్లి ఏ విధమైనటువంటి గొడవలు జరగకుండా, ఏ విధమైనటువంటి మత ఘర్షణలు కూడా జరగకుండా అందరూ ప్రతి ఒక్కరు సహకరించుకొని మరి నిమజ్జన కార్యక్రమాల్లో భక్తులు ఉంటారు కాబట్టి ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధిస్తున్నారు. సో ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఏ విధంగా ఆటంకం కలిగించకుండా ఆ ప్రజలు దాదాపుగా ఉన్నటువంటి ఏదైతే ఆ పెద్దవారు ఉంటారో, ఏజ్డ్ వారు ఉంటారు, ఏజ్ పర్సన్స్, దయచేసి అక్కడ వెళ్ళి ఇబ్బంది పడకుండా మీరు టీవీలో వీక్షిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈనాడు ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి. సో నడవలేనటువంటి పరిస్థితుల్లో మరి బీపీలు, షుగర్లు ఉన్న వారికి కొంచెం హెల్త్ ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి దయచేసి ఆ పోలీసు అధికారులకు కూడా సహకరించాలి, జనాలు కూడా పబ్లిక్ అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. సో భారీగా వేలాదిగా వినాయకులు వస్తుంటారు. ఆ వినాయక నిమజ్జనం కార్యక్రమాలు ఏర్పాట్లు చేసినారు, క్రేన్లు కూడా ఉన్నాయి, భారీ బందోబస్తు ఆ మధ్యలో ఇది కార్యక్రమాలు జరుగుతుంటాయి కాబట్టి నిమజ్జనానికి జిహెచ్ఎంసీ ఏర్పాట్లు, రంగంలోకి పదిహేను వేల మంది సిబ్బంది. మహా నిమజ్జనానికి ఆ జిహెచ్ఎంసీ తరఫున ఏర్పాట్లు పూర్తయ్యాయి. గణేష్ నిమజ్జనం నేపథ్యంలో బల్దియా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని జిహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి తెలిపారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ రోడ్లపై చెత్త వేయకుండా జిహెచ్ఎంసీ సిబ్బందికి ప్రజలు సహకరించాలని కోరారు. ఆ మొత్తం పదిహేను వేల మంది జిహెచ్ఎంసీ సిబ్బంది నిమజ్జనంలో పాల్గొంటారని, జిహెచ్ఎంసీ పరిధిలో నాలుగు వందల అరవై ఐదు క్రేన్స్, హుస్సేన్ సాగర్ లో ముప్పై ఎనిమిది క్రేన్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సో ఖచ్చితంగా ప్రజలు కూడా అందరు సహకరించాలి. పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వాటర్ ప్యాకెట్లు దానికి తాగేసి రోడ్ల మీద పడేయడం, అది జారి కింద పడడం, సో ఈ విధంగా జరిగినాయి. సో గతంలో ఏవైతే ఇబ్బందులు జరిగినాయో దాన్ని ఇప్పుడు జరగకుండా ఉన్నటువంటి ప్రజలకు కూడా మీడియా పరంగా అమ్రపాలి గారు చెప్పడం. సో ప్రజలు కూడా అందరు సహకరించాలి. ఫుడ్ ప్యాకెట్స్, తిని ప్యాకెట్స్ పడేయడము, ఉన్నటువంటి క్లీన్నెస్ గా ఉండదు. సో ఇప్పటికే వైరల్ ఫీవర్స్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా అంతా సహకరించాలని చెప్పేసి కోరుతాను. అక్టోబర్లో అందరికీ రేషన్ కార్డులు వివరాలు వెల్లడించిన మంత్రి ఉత్తమ్ కుమార్. సో అక్టోబర్లో ఇప్పటికే మీరు ఆ ప్రభుత్వంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడిచిపోతుంది ఉత్తమ్ కుమార్ గారు. ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. ఈనాడు ఆరు గ్యారంటీల్లో రైతు రుణమాఫీ ఎక్కడ సగం చేసినారు, సగం చేయలేదు. ఉన్నటువంటి రేషన్ కార్డుల ద్వారా చాలా మంది ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా మీరు చేయాల్సింది కదా. సో అటు రైతు రుణమాఫీ ఆపేందుకు మరి రేషన్ కార్డులు మీరు ఇస్తే అది ఈనాడు టెక్నికల్ ప్రాబ్లమ్, టెక్నికల్ ఇష్యూస్ వచ్చేవి కాదు. సో ఖచ్చితంగా చేయాలి. ఏదైనా డెసిషన్ తీసుకున్నందుకు ఉన్నటువంటి అధికారులు ఉన్నందుకు గ్రామ స్థాయి నుంచి అధికారుల ద్వారా ఎవరెవరికి రేషన్ కార్డ్స్ లేవు, ఖచ్చితంగా అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాక రుణమాఫీ అందరికీ రైతులకు చేయాల్సిందే. సో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో ఆ రైతు వేదిక దగ్గర అధికారులు ఉంటారు, ఎవరెవరికి రుణమాఫీ కాలేదు, సో రేషన్ కార్డు లేవంటే ఎంబడే మీరు శాంక్షన్ చేయాల్సింది, గ్రాంట్ చేయాల్సింది. ఈనాడు కొంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, రుణమాఫీ కాలేదని చెప్పి ఆత్మహత్యలు చేసుకున్నారు. సో ఖచ్చితంగా డెసిషన్ తీసుకొని త్వరగా తొందరగా రేషన్ కార్డులు పంపిణీ చేయాలని చెప్పేసి కోరుతాను. రేషన్ కార్డులు, హెల్త్ కార్డులపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అక్టోబర్లో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ రేషన్ హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించింది. సోమవారం కేబినెట్ సబ్ కమిటీ భేటీ జరిగింది. అనంతరం మంత్రి Uttam Ponguleti Srinivas Reddy cabinet sub committee భేటీలో చర్చించిన విషయాలు మీడియాకు వెల్లడించారు. కొత్త రేషన్ కార్డు విధి విధానాలు రూపొందిస్తున్నామని మంత్రి ఉత్తమ్ చెప్పారు. తెల్ల రేషన్ కార్డులు అర్హులు ఎవరు ఎవరనే దానిపై చర్చ భేటీలో నిర్ణయిస్తామన్నారు. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డులు ఎలా ఇస్తున్నారనే దానిపై అధ్యయనం చేస్తామన్నారు. రేషన్ కార్డుల నిబంధనలు ఎలా ఉండాలని పార్టీలకు రేఖ లేఖ రాశామన్నారు. సో ఇన్ని ఆలోచిస్తున్నారు. దయచేసి గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రేషన్ కార్డులు ఇవ్వలేకపోయినారు, చాలా ఇబ్బంది పడ్డారు. ఆ పేదలు రేషన్ షాపుల్లో వస్తువులు తీసుకోలేక, ఆ ఉన్నటువంటి రేషన్ కార్డుని వేరే డాక్యుమెంట్లకి అటాచ్ చేయలేక కొన్ని ఆ వచ్చినటువంటి పథకాలు కూడా రేషన్ కార్డు వల్ల ఆగిపోవడం జరిగింది. సో రేషన్ కార్డు లేదు కదా, ఇది మేము ఇయ్యలేము, ఏదో ఒకటి లింకు తాకలాట పెట్టి తమాషా చూసే విధంగా ఆ పథకం వారికి చెందకుండా జరిగింది. సో మీరు కూడా అట్లనే చేస్తున్నారు. ఇప్పుడు రేషన్ కార్డు లేదని చెప్పేసి రైతు రుణమాఫీ ఆపినారు. సో దయచేసి రైతులకు ఇబ్బందికరంగా కలగకుండా దాన్ని తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాను. నలభై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ ఉత్పత్తి లక్ష్యం రెండు వేల ముప్పై ఐదు నాటికి చేరుకోవాలన్న పట్టుదల గ్రీన్ పవర్ పెట్టుబడిదారుల సభలో బట్టి ఖచ్చితంగా మరి గ్రీన్ పవర్ ముందుకు తీసుకురావాలి. తెలంగాణ రాష్ట్రం రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ ను ఉత్పత్తి చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్తోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సోలార్ పవర్ తో నిరంతరం విద్యుత్ లక్ష్యంగా పనిచేస్తామన్నారు. అలాగే రైతులకు సోలార్ పవర్ ద్వారా అందించే కార్యక్రమం చేపట్టామని అన్నారు. గుజరాత్ రాష్ట్రం గాంధీనగర్లోని Mahatma Mandir convention and exhibition సెంటర్లో ప్రధాని మోడీ అధ్యక్షతన ప్రారంభమైన నాలుగో ప్రపంచ గ్రీన్ పవర్ పెట్టుబడిదారుల సభలో బట్టి పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో గ్రీన్ పవర్ ఉత్పత్తికి ఉన్న మార్గాలు, రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలు వివరించారని, రాబోయే artificial intelligence A I city, ఆ fourth city Musi river front development ముందుకు తీసుకువెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇంటెలిజెన్స్ సిటీ, ఫ్యూచర్ సిటీ సుస్థిర సాంకేతికత చుట్టూ రాష్ట్రాభివృద్ధి కేంద్రీకృతమై ఉంది. కీలక పారిశ్రామిక కారిడార్లను అనుసంధానం చేయడానికి ప్రాంతీయ ring road, Musi river front development ను ముందుకు తీసుకువెళ్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో రెండు ప్రధాన హైడ్రో ప్రాజెక్టులు ఉన్నాయని, ఇక్కడ పంప్ స్టోరేజ్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేపట్టడానికి ఇంకా అవకాశాలు ఉన్నాయని తెలిపారు. సోలార్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపే వారంతా హైదరాబాద్ కు రావాలని డిప్యూటీ సీఎం కోరారు. ఖచ్చితంగా ఈ విధంగా స్వాగతించాలి.
ఇండస్ట్రియలిస్ట్ని, మరి పెట్టుబడి పెట్టేవారిని ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. గ్రీన్ పవర్ని ముందుకు ఖచ్చితంగా తీసుకొస్తే మనకి ఏదైతే విద్యుత్ పై ఉన్నటువంటి సంక్షోభాన్ని మనం గడ్డకెక్కించే విధంగా ఉంటుంది. ఈనాడు సోలార్ పవర్, సోలార్ మోటార్స్ అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ గురించి స్టేట్ గవర్నమెంట్ కూడా దానిపైన రైతులకు వివరిస్తుంది. ఈనాడు విద్యుత్ చాలా మటుకు మనం కంట్రోల్లో పెట్టుకోగలము. ఈ సోలార్ పవర్స్ రావాలి, గ్రీన్ పవర్ పైన ప్రజలకు కూడా అవగాహన తెప్పించాలి. సో ఈనాడు ప్రతి ఒక్కరు కొంతమంది చాలా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది ఇప్పుడు అవగాహనకు వచ్చి సోలార్ పవర్స్ ని వాళ్ళ ఇండ్ల పైన ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం విద్యుత్ పై సంక్షోభాన్ని గడ్డకెక్కించుకునే విధంగా ఉంటుంది. సో ప్రజలు కూడా దీని గురించి ఆలోచించి ముందుకు రావాలి, గ్రీన్ పవర్ ని యూజ్ చేసుకునే విధంగా ముందుకు వస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాను. ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు, రేవంత్ ను కలిసి చెక్కు అందించిన చిరంజీవి. వరద బాధితుల సహాయార్థం పలువురు ప్రముఖులు సహాయం అందజేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఆ సహాయ నిధికి ప్రముఖ నటుడు చిరంజీవి యాభై లక్షలు విరాళం ఇచ్చారు. రామ్ చరణ్ తరఫున మరో యాభై లక్షలు అందజేశారు. ఈ మేరకు సీఎం రేవంత్ ను కలిసి చెక్కులను ఇచ్చారు. అమర్ రాజా గ్రూప్ తరఫున సీఎం సహాయ నిధికి మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కూడా రూపాయలు కోటి విరాళం, సినీ నటులు ఆలీ మూడు లక్షలు, విశ్వక్సేన్ పది లక్షలు అందజేశారు. సినీ నటుడు సాయిధరమ్ తేజ్ పది లక్షలు, Garudavelli infrastructure private limited company director Sanjay Garudapalli ఇరవై ఐదు లక్షలు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇచ్చారు. చలో చాలా సంతోషకరం. ఇటువంటి మరి సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు ముందుకొచ్చి ఈనాడు ప్రభుత్వానికి సహాయ నిధిగా మేము కూడా అండగా ఉంటాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఏదైతే అక్కడ వరదల కారణంగా ఇబ్బంది పడాలు, ప్రాణ నష్టం జరిగింది, వరద నష్టం వల్ల పంట పొలాలు నాశనమైనాయి, రైతాంగానికి అండగా మేము ఉంటాం. ఈనాడు సినిమాల్లో రియల్ హీరోగా కాదు, రియల్ హీరోగా కూడా మేము ఉంటాము. ఉన్నటువంటి ప్రజలను ఆదుకునే మేము కూడా సపోర్ట్ చేస్తాం అన్నట్టుగా మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి చెక్కులను అందించడం జరిగింది. సో చిరంజీవి గారికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా సోషల్ యాక్టివిటీస్ లో హెల్పింగ్ నేచర్ గా ముందుకి ఇంకా ఎంతో మంది రావాలని చెప్పేసి కోరుతున్నాం. భారీ వర్షాలతో ఉత్తరప్రదేశ్ అతలాకుతలం. ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్న గంగా నది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో ఉత్తరప్రదేశ్ అతలాకుతలం అవుతుంది. రాష్ట్రంలోని నదులు గంగా, శారద, గాగ్రా తదితర నదులు ప్రమాదకర స్థాయిని మించి పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా శనివారం మీరట్లోని మూడంతస్తుల భవనం కుప్పకూలిన ఘటన పది మంది మరణించారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని జిల్లా మెజిస్ట్రేట్ దీపక్ మీనా వివరించారు. సో ఉత్తరప్రదేశ్లో భారీ వరదల కారణంగా ప్రజలు కూడా జనజీవనం స్తంభించిపోయింది, ప్రాణ నష్టం కూడా జరిగింది. సో దయచేసి శిథిలావస్థకు చేరినటువంటి బిల్డింగులలో వర్షాలు పడేటప్పుడు అవి కూలేటటువంటి ఛాన్సులు ఉన్నాయి, ప్రాణాలు పోయేటటువంటి ఛాన్సులు ఉన్నాయి. సో ఇబ్బందికరంగా మారుతుంది. సో శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్ల నుంచి అధికారులు ప్రజలు కూడా ప్రజలను తొలగించి వారి ప్రాణాలకు ఒక బాస్టాగా నిలవాలి. అధికారులు చర్యలు తీసుకోవాలి. అది ఏదైతే విపత్తు జరిగినాక ఆలోచించడం చాలా బాధాకరంగా ఉంటుంది. సో చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది పరిస్థితి. సో ముందస్తుగా చర్యలు తీసుకొని ప్రజలను కాపాడితే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాం.
గణేష్ గణేష్ నిమజ్జనానికి భారీగా ఏర్పాట్లు. జిహెచ్ఎంసీ పరిధిలో మూడు వందలకు పైగా ఆ క్రేన్లు ఏర్పాటు. ఖైరతాబాద్ వినాయకుడి వద్ద మంత్రి పొన్నం పూజలు. నిమజ్జన ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి మహాగణపతి దర్శనాలు నిలిపివేతతో భక్తుల నిరాశ. భక్తుల నిరాశ అని కాదు, భక్తులు సహకరించాలి ఖచ్చితంగా. ఈనాడు భక్తులు అక్కడికి వెళ్తే వెళ్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నిన్న క్యూ లైన్ లో నెట్టి వేసుకోవడంతో చాలా మంది కింద పడ్డారు, గాయపడ్డారు. సో ఉన్నటువంటి వృద్ధులు కూడా, పెద్దవారు, ఏజ్డ్ వారు ఇబ్బంది పడ్డారు. బీపీలు, షుగర్లు ఉంటాయి కాబట్టి ప్రజలు సహకరించాలి ఖచ్చితంగా. ఈనాడు భగవంతుణ్ణి మీరు టీవీలో వీక్షించండి, ఇళ్లలో కూర్చోండి, స్థానికంగా ఉన్నటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొండి. సో అక్కడనే వెళ్ళి ఆ నిమజ్జన కార్యక్రమాలు చూడాలని కాదు, సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ట్యాంక్ బండ్కి వెళ్ళాలి, అక్కడ నిమజ్జన కార్యక్రమాలు చూడాలని చెప్పేసి చాలా ఇబ్బంది పడతారు. ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. సో ఎక్కడో వెహికల్స్ పెట్టి నడుచుకుంటూ వెళ్ళడం, అక్కడికి వెళ్ళేసరికి బీపీలు, షుగర్లు పెద్దవాళ్ళు ఉన్న వారికి ఆ స్పృహ తిరిగి పడిపోవడం కానీ ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. సో ఖచ్చితంగా ప్రజలు సహకరించాలి. ఏ విధంగా పోలీస్ అధికారులకు ఇబ్బందులు కలగకుండా అందరూ సహకరించి ముందుకు వెళ్ళినప్పుడే ఆ శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, గొడవలు జరగకుండా, ఘర్షణలు జరగకుండా ఆ పోలీస్ అధికారులకు కూడా సహకరించాలి ప్రజలొక్కరు. ఆ ప్రజలు ఈనాడు అధికారులకు సహకరించాలి. అధికారులు కూడా చెప్పినట్టు మనం వింటే అన్ని కార్యక్రమాలను సంతోషంగా పూర్తి చేసుకోగలుగుతాం. కానీ మేము వెళ్తాము, దర్శన కార్యక్రమంలో పాల్గొంటామంటే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో పోలీస్ శాఖ వారు ఇచ్చినటువంటి రూల్స్ కూడా ఫాలో అవుతూ నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. గణేష్ నవరాత్రులు విజయవంతం అయ్యాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సోమవారం ఆయన ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం తరఫున నవరాత్రి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని, మండపాలకు ఉచిత విద్యుత్ సౌకర్యం ఇచ్చినట్లు తెలిపారు. నిమజ్జనం కోసం అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ట్యాంక్ బండ్ చుట్టూ నూట ముప్పై ఐదు మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో మూడు వందలకు పైగా క్రేన్లు అందుబాటులో ఉంటాయని వివరించారు. సో ఖచ్చితంగా అందరూ ఈ గణేష్ నిమజ్జనాన్ని పునస్కరించుకొని మరి భక్తి భావనతో తొమ్మిది రోజులు నవరాత్రులు కార్యక్రమాల్లో ఎంతో సంతోషంగా హిందూ సాంప్రదాయాలకు ఆ గౌరవాన్ని ఇస్తూ ఈనాడు నిమజ్జనం కార్యక్రమాల్లో ఉండడం జరుగుతుంది. సో గణేష్ నిమజ్జన కార్యక్రమాల్లో ఉన్నటువంటి అందరి సోదరులకు, అదేవిధంగా హిందూ సాంప్రదాయాలను పాటిస్తూ హిందూ విలువలను కాపాడుతూ ఈనాడు గణేష్ నిమజ్జన ఏర్పాట్లో ఉన్నటువంటి అందరి సోదరులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. సో మీరు కూడా అన్ని బాధ్యతలు తీసుకొని ఏ విధంగా విఘాతాన్ని కలిగించకుండా సంతోషంగా ముందుకెళ్తూ ఈ నిమజ్జన కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి ప్రజలకు కోరుతాను. సో ఇది మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా దర్బార్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు.